కార్పొరేషన్ అధికారులు, సిబ్బంది చెత్త సేకరణ, పారిశుద్ధ్యంపై వివక్ష చూపిస్తున్నారని ఇరవై ఐదవ డివిజన్ మాజీ కార్పొరేటర్ నగునూరి సుమలత వినూత్న నిరసన చేపట్టారు. డివిజన్లో ద్విచక్ర వాహనంపై ఇంటింటికి తిరుగుతూ ఆమె చెత్తను సేకరించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ అధికారులకు అధికార పార్టీ నేతల డివిజన్లు మాత్రమే కనిపిస్తున్నాయని, పక్క డివిజన్లను పట్టించుకోవడం లేదని ఆమె అసహనం వ్యక్తం చేశారు. గత నెల రోజులుగా తమ డివిజన్లో పారిశుద్ధ్య కార్మికులు విధులకు హాజరు కాలేదని, రోడ్లకు ఇరువైపులా చెత్త పేరుకుపోయి దుర్గంధం వెదజల్లుతుందని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. వర్షాలతో వీధులన్నీ చిత్తడిగా మారాయని, పాములు, విషపురుగులు ప్రజలను భయాందోళనలకు గురి చేస్తున్నాయన్నారు. కాలనీలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందని, ఫాగింగ్ చేయకపోవడంతో దోమలతో ఇబ్బంది పడుతున్నామన్నారు. అధికార పార్టీ నాయకులను ప్రసన్నం చేసుకునేందుకే కార్పొరేషన్ అధికారులు పనిచేస్తున్నారని, ఇతర డివిజన్లను కన్నెత్తైనా చూడడం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. పారిశుద్ధ కార్మికుల తీరుపై దశలవారీ నిరసనలకు సిద్ధమని, డివిజన్ ప్రజలను కలుపుకొని ఆందోళనను ఉధృతం చేస్తామని సుమలత హెచ్చరించారు.
డైలీ నైట్ మాత్రం చెత్త పడేస్తున్నారు. మా ఇంటి చుట్టూ అయితే చెత్త ఖచ్చితంగా ఉంటుంది. నేను మాత్రం ఇంకొకసారి చూసి వీడియో వీడియో తీసి మాత్రం కార్పొరేటర్ వాళ్ళకు పంపిస్తాను.
హ్మ్.
మాకు లైట్లు రావడం లేదు, వన్ వీక్ అవుతుంది.
బండేస్తే ఇక ఎట్లా
హ్మ్.
బాగా చీకటి ఉంటుంది.
రాదు కదా.
నిన్న స్నేక్స్ కూడా వచ్చినాయి, రెండు స్నేక్స్ వచ్చినాయి పెద్దవి.
హ్మ్. చెప్
పిల్లలతో బాగా ఇబ్బంది అవుతుంది మాకు. బయట నిలబడదామన్నా కానీ భయం అవుతుంది.
ఏ ప్రాబ్లం అయినా వాళ్ళకే చెప్తాం కదా మేము ఇక.
ఆ! గిట్లా చెప్పండి మంచిగా. హ్మ్.
చెత్త తీయకపోవడం వలన మా ఇంటి చుట్టూ పడేస్తున్నారు అందరూ.
హ్మ్.
కాబట్టి మీరు కొంచెం రిస్క్ తీసుకొని చెత్త మాత్రం రెగ్యులర్గా తీయాలి.
హ్మ్.
సుమారుగా గత నెల రెండు నెలల బట్టి ఈ మా ఇరవై ఐదో డివిజన్లో చెత్త సేకరణ చేయడం జరుగుతలేదండి. చెత్త సేకరణ చేయడం జరుగుతలేదని మున్సిపల్ అధికారులకు చెప్తే మాకు ఇక్కడ వెహికల్స్ లేదండి, వెహికల్స్ లేక మేము మీ డివిజన్కు వెహికల్స్ పంపించడం లేదని చెప్తున్నారు. మరి అంత ముందుకు గత ఐదు నెలల క్రితం ఈ డివిజన్కు రెండు వెహికల్స్ వచ్చేటిది, ఇప్పుడు ఒక వెహికల్ కూడా రావడం లేదు. ఎందుకంటే అధికార పార్టీకి చెందిన నాయకులు ఎక్కడ ఏ పని చెప్తే అక్కడ ఆ పని చేయడానికి కమిషనర్ గారు వాళ్ళ దిక్కే సపోర్ట్ చేస్తున్నారు, మాకు పని చేయడం లేదు. ఇక్కడ చెత్త తీయకపోవడం వల్ల, ఈ డివిజన్ను శానిటేషన్ చేయకపోవడం వల్ల ఇక్కడున్న ప్రజలు బాగా ఇబ్బంది పడి మాకు చెప్పడం జరుగుతుంది. మేము కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా వాళ్ళు ఏం చేయడం లేదు. అందుకని ఈరోజు స్వతహాగా నా స్కూటీ ఉంటే నా స్కూటీకి రెండు డబ్బాలు పెట్టుకొని ప్రతి ఇంటింటికి తిరుగుతూ చెత్త సేకరణ చేస్తూ నా డివిజన్ను నేనే సుందరీకరణ చేసుకుంటా. ఇక్కడున్న ఈ చెత్త తీయకపోవడం వల్ల ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు.
హ్మ్. వర్షాకాలం కాబట్టి.
వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ప్రజలు సీజనల్ వ్యాధులు, జ్వరాలు, రక్త కణాలు పడిపోవడం ఇలాంటి అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ఇవేవి జరగకుండా చూసుకోవాలని ఈరోజు స్వతహాగా నేనే చెత్త తీసే పని మొదలు పెట్టడం జరిగింది. రోజుకొక రకంగా నా డివిజన్లో నేనే నిరసన తెలియజేస్తా. రేపు ఈ రోజు గత ఐదు నెలల నుండి కనీసం ఊడ్చే వాళ్ళు కూడా నా డివిజన్లో కనబడటలేదు. రేపు పొద్దున్న వాల్ పోస్టర్లు వేస్తా, ఇంటింటికి చెత్త ఊడ్చే, రోడ్లు ఊడ్చే వాళ్ళు లేరు ఇక్కడ అని ప్రతి ఇంటింటికి వాల్ పోస్టర్లు వేస్తా. ఒకరోజు డ్రైన్ క్లీన్ చేస్తా. ఇవన్నీ రోజుకు నిరసన చేస్తా. నా డివిజన్లో ప్రతి శానిటేషన్ వర్కరు నా డివిజన్లో ఉండాలి. నా ప్రాంత ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చూస్తున్నా. ఇక్కడ లైట్లు వెలగడం లేదు, లైట్లు రా వెలగడం లేదు. కుక్కల బెడద, పందుల బెడద, ఈగలు, దోమలు. ఫాగింగ్ అయితే మూడు నెలలు అవుతుందండి నా డివిజన్లో కొట్టి, ఇరవై ఐదో డివిజన్లో మూడు నెలలు అవుతుంది ఫాగింగ్ కొట్టి. మరి ఈ బాధ వాళ్ళు అక్కడ చెప్తే ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా ఈ మున్సిపల్ అధికారులు ఈ మొద్దు నిద్ర వీడుకొని ఈ రామగుండాన్ని సుందరీకరణ చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే.